భగవంతునికి నైవేద్యం చేస్తూ ఉంటాం, అర్పణ చేస్తూ ఉంటాం. నైవేద్యం అన్నప్పుడు తెలిసో తెలియకో భగవంతుడికి సమర్పయామి, స్వాహ, అర్పణమస్తు అని వాళ్ళు వాళ్ళ ఇష్టదేవత పేర్లు చెప్పుకుంటారు. భగవంతుడికి ఆకల మనం ఇస్తే తీరేదానికి, ఇది భగవంతుడికి లేదా అది మనకుంది మనం ఇస్తే ఆయనకి తీరేదానికి? భగవంతుడే సృష్టికర్త. మరి అలాంటప్పుడు మనం ఏం ఇవ్వగలుగుతాం? ఆయన ఇచ్చిందే మనం ఉపయోగించుకుంటున్నాం. ఇప్పుడు జీవుడికి భగవంతుడు రెండు లక్షణాలు ఇచ్చాడు. జీవుడికి రెండు లక్షణాలు. ఒకటి భోక్త, కర్త. కర్త చేసే పనులకి యజమాని, ఏజెంట్షిప్. చేసిన దానికి ఫలితాన్ని అనుభవించే అర్హత, హక్కు. కర్త, భోక్త. ఇప్పుడు చేసిన పనులకి అనుభవించేదానికి కావాలంటే ఒక ప్రక్రియ జరగాలి, అక్కడ ఫార్మేషన్ కావాలి. అది ఎవరు చేస్తారు? భగవంతుడే చేస్తాడు. సృష్టి నియమాల ప్రకారం జరుగుతుంది. ఉదాహరణకు ఒక చెట్టుకు విత్తనం వేస్తే, విత్తనం నాటితే అది చిగురించి పెద్దదయ్యి పండ్లు కాసేది మనిషి చేయలేడు. ప్రకృతి నియమం అంటాం. ప్రకృతి నియమాలన్నీ భగవంతుడు పెట్టిన నియమాలు. అంటే ఫలితం ఫలింపజేసేది భగవంతుడు. జీవుడు చేస్తాడు, ఫలితం వచ్చిన తర్వాత అనుభవిస్తాడు. మరి భగవంతుడు ఫలప్రదాత. మనం చేసే, జీవుడు చేసేటువంటి పనులు కర్మలు అంటాం మనం. కర్మలు కర్మ ఫల ప్రదాత. అంటే మనం చేసే ప్రతి పనిని అక్కడ సమర్పణ చేస్తాం. ఇదిగో నేను ఇవన్నీ చేశాను, ఇటువంటి వాటికి నువ్వు ఈ పని చెప్పావు, ఇటువంటి వస్తాయి అని నువ్వు చెప్పావు, కాబట్టి ఇప్పుడు రాబోయేటివి రాని, ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు నువ్వు ఇచ్చున్నావు కదా, అవి నేను తింటూ ఉన్నా. నిన్న చేసిన పనులకి ఇదే ప్రాసెస్లో ఆల్రెడీ ఫలితం వచ్చింది కదా, అది నేను తింటూ ఉన్నా. ఈ తినడం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? నీ సృష్టి నియమాల ప్రకారం వచ్చింది. అంటే నీ కరుణ వల్ల వచ్చింది, నీ గ్రేస్. అది నేను జ్ఞాపకం చేసుకుంటున్నా.
అది సమర్పణ. సమర్పణ అంటే నివేదన అంటాం. నివేదన పేపర్ చదువుతాం మనం, స్టేజ్ పై నిలబడి నివేదన చదువుతాం. నివేదన అంటే అక్కడ ఏం చేస్తాం? స్వాహ ప్రాణాయ స్వాహ ఆఫరింగ్లు ఇస్తాం కాదు. నివేదన అంటే ఏమిటి అక్కడ? సమర్పణ. సమర్పణ అంటే అక్కడ అక్నాలెడ్జ్మెంట్. మన మన Telugu భాషలో ఉన్న కొన్ని చెప్పుకున్నా కానీ లక్ష్యార్థం ఏంటంటే అక్కడ అక్నాలెడ్జ్మెంట్, గుర్తింపు. మీ యొక్క గొప్పతనం, మీ యొక్క మీరు ఇచ్చేటువంటి ఫలితాన్ని నేను గుర్తించుకుంటున్నా, నేను మర్చిపోలేదు, జ్ఞాపకం ఉంచుకుంటున్నా, ఆ జ్ఞాపకంతో దీన్ని నేను అనుభవిస్తాను అన్నప్పుడు ఇది సమర్పణ భావం. మనకి.